ఇది ప్రసాద మహిమ తెలియచేసేటువంటి ఆఖరి కథ, ఐదో కథ. పూర్వమున తుంగధ్వజ మహారాజు గారు ఉండేటువంటి వారు. ఆయన ఇంద్రియములను జయించిన వాడు. మనం మన కడుపున పుట్టిన బిడ్డలను మనం ఎలాగైతే రక్షించుకుంటూ ఉంటామో, ఆయన తన రాజ్యంలో ఉండే ప్రతి మనిషిని కూడా అలాగే చూసుకుంటూ వాటి వల్ల వచ్చేటువంటి ఎటువంటి క్రూర మృగముల వల్ల ప్రజలకు ఇబ్బంది కలగకూడదని చెప్పి అరణ్యములకు వెళ్ళి వాటిని భయపెడుతూ వాటి ద్వారా వీళ్ళని రక్షించుకుంటూ ఉండేవారట. వీరు గొల్లలు కొంతమంది ఈ వ్రతాన్ని మహిమను తెలుసుకుని ముందరస్తుగా అరణ్యంలో వ్రతాన్ని ఆచరింపజేసుకుంటూ ఉన్నారట. ఒకానొక సందర్భంలో ఈ రాజుగారు అడవిలోకి వెళ్ళే సందర్భంలో ఈ గొల్లలు పూజ చేసేటువంటి ఆ విధానాన్నంతా కూడా చూసి వారు గొల్లలు, నేను రాజుని అని మనోగర్వము చేత వాళ్ళ దగ్గరికి వెళ్ళక ఒక దూరముగా వెళ్ళి ఒక చెట్టు కింద సేద తీరుతూ ఉన్నారట. ఆ సందర్భంలో ఈ గొల్లలు రాజుగారిని చూసి వాళ్ళ దగ్గరికి తీర్థప్రసాదములు పుచ్చుకుని వచ్చి వాళ్ళందరూ కూడా తీర్థప్రసాదాలు పుచ్చుకున్నారు. ఆయా సందర్భంలో కూడా రాజుగారు ఆ ప్రసాదములు పుచ్చుకోకుండా కలలోకి నిదురలోకి జారుకున్నారు. నిదురలో అనేక కలలు వస్తున్నాయి ఆయనకి. అవి ఎటువంటి కలలు? తనకి అనేక మంది సంతానం, వాళ్ళందరూ నశించిపోయినట్టు, తమ భార్యలు పాడైపోయినట్టు, తమ రాజ్యములు అన్యాక్రాంతం అయిపోయినట్టు, ఈయన కష్టములు పడుతున్నట్టు. అటువంటి సందర్భంలో కొంతసేపటికి మెలకువ తెచ్చుకుని మనకు కూడా చెడు కలలు వస్తే ఏం చేస్తాం, నాలుగు దిక్కులకి చూసి ఎవరైనా మంచి చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళతో మంచిని అడిగి అది మంచిదా చెడుదా మార్గం ఏమిటని అడుగుతూ ఉంటాము. అట్లాగే ఈ రాజుగారు ఏం చేశారు, అందరితో సంప్రదించి అది సత్యదేవుని వ్రతం కాబట్టి సత్యము జరుగుతుంది, ఇప్పుడు నేను చేసుకోకపోతే ఎప్పటికైనా నా పరిస్థితి ఇంతేనేమో అని చెప్పి వాళ్ళ దగ్గరికి పరుగు పరుగును వెళ్ళి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరింపజేసుకుని ఆ వ్రతాన్నంతా కూడా తెలుసుకుని తన రాజ్యంలో ఉండే ప్రతి మనిషి చేత కూడా వ్రతాన్ని ఆచరింపజేశారట. కలవు నామ సంకీర్తనం. ఈ కలియుగంలో ఇంత పూజ చేయాలి, ఇంత దానం చేయాలి, ఇంత ధర్మం చేయాలి అని చెప్పి అక్కడ ధర్మశాస్త్రబద్ధంగా చేసుకోవాలనుంది కానీ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. కానీ ఈశ్వరుడంతటి వాడే ఏం చేశాడంటే అన్ని వేదములు శాస్త్రములు పురాణములు అన్నీ పంపించేసి ఆయన రెండే రెండు అక్షరాలు ఎట్టే పెట్టుకున్నాడు. అదే తారక మంత్రము. దాన్నే రామ అనేటువంటి తారక మంత్రము. మనందరం కూడా రెండు అక్షరాలు పలకడానికి కూడా మన మనస్సు వేరే వేరే వాటి మీద దృష్టికి వెళ్ళిపోతుంది. కాబట్టి కలియుగంలో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పూర్వం రోజుల్లో ఇది కూడా అనలేకపోతామేమో అని చెప్పి పది మంది సంతానం ఉంటే రాముడు, కృష్ణుడు, కేశవుడు, దామోదరుడు ఇటువంటి పేర్లు పెట్టుకునేవాళ్ళు. ఇవాళ అందరి పేర్లు ఏంటంటే చింటూ, చిన్ని, మున్ని ఇవి పేర్లు. వీటిలో భగవన్నామస్మరణ ఎక్కడైనా ఉందా?
చివరి రోజుల్లోనైనా పిల్లల్ని పిలుచుకున్నా భగవంతుడు వచ్చి మన తీసుకెళ్తాడేమో అని చెప్పి నారాయణ కేశవ మాధవ గోవింద అని పెట్టుకోవడం, అవన్నీ కూడా ఏమండి మా వాళ్ళు స్టైల్గా ఉంటారండి అని అనుకోకుండా భగవన్నామస్మరణ అందరం చేస్తూ ఉండాలి. ఇటువంటి ధర్మము ద్వారా మనకి ఇహలోకంలో ఉండే సకలమైన కోరికలు సిద్ధింపజేస్తూ అంత్యమున మోక్షము పొందుతారయ్యా. ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ సమాప్త. అక్షంతలు ఈ పళ్ళెంలో వేసేసేయండి. స్వస్తి.